కాంగ్రెస్ మీద మళ్ళీ రివర్స్ అయ్యాడు mallanna. ఇప్పటికే అతను తీసుకున్న యూటర్న్ లెక్క పెడితేనే ఒక డజన్ వరకు ఉంటాయి. ఎక్కడో మొదలుపెట్టాడు బీఆర్ఎస్కి అనుకూలంగా teenmaar mallanna అని V6లో. అక్కడి నుంచి మొదలు పెడితే అది ఎమ్మెల్సీ టికెట్ అడిగాడని, అది రాలేదని తిరిగి కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీజేపీకి వచ్చి మళ్ళీ మళ్ళీ బీజేపీ నుంచి బయటపడి కాంగ్రెస్కి వచ్చి ఇప్పుడు ఏమంటున్నాడంటే కాంగ్రెస్ తీరా గెలిచాక పాపం ప్రియాంక గాంధీని కలుసుకోబోతుంటే తీసి రోడ్డు మీద దోశారు అతన్ని. ఇదే బీజేపీ వాళ్ళు ఏమంటారంటే, చూడు ఇదే మోడీని గెలిపించాం మల్లన్ని, బీజేపీ ఇచ్చినంత గౌరవం కాంగ్రెస్ ఇవ్వట్లేదు ఇతనికి అని చెప్పి ఆ రోజుల్లో భయంకరంగా ట్రోల్ అయింది. సరే, ఎన్నికల ప్రచార సమయంలో ఇలాంటివి సహజంగా జరుగుతుంటాయి. తర్వాత కూడా గెలిచిన తర్వాత ఆహా ఓహో అని చెప్పి డంకా బజాయించాడు, 2-3 ప్లేట్లు ఫిరాయించాడు. ఒకానొక రోజుల్లో కేసీఆర్ హయాంలో తాగుబోతు పరిపాలనలో ఫుల్గా జనాలు పూటుగా తాగి పడుకుంటున్నారు, ఆయన ఎలా తాగేసి గెస్ట్ హౌస్లో పడుకుంటున్నారు, డిసెంబర్ 31 రోజు చూడండి ఇన్ని కోట్ల రూపాయలకి తెలంగాణ ప్రజలు తాగేశారు అని చెప్పి. మొన్న ఈ మధ్య రీసెంట్గా 2024 కొత్త సంవత్సరం వచ్చినప్పుడు వీళ్ళే కదా మన రాజపోషకులు, వీళ్ళు ఎంత తాగితే అంత మనకి మన ప్రభుత్వాలకి బలము, ఆర్థిక బలము అని చెప్పేసి ఉల్టా బనాయించాడు. సరే, ఇది పక్కన పెడితే ఉద్యోగాలకు సంబంధించి కొంత అసలు ఉద్యోగాల మీద ఇతనైతే ఒక రకంగా కత్తి కట్టుకొని పోరాడాడు. అలాంటి వాడు ఏం చేశాడు ఫైనల్గా, ఆ ఉద్యోగాలు అందరికీ ఇవ్వాలంటే ఎలా వద్ది, ఏ లక్షలాది మంది ఉంటే దానిలో 1 లక్ష మందికి ఇవ్వచ్చు అంతే, మీరు సొంతంగా ఏదన్నా బజ్జీలు బొండాలు వేసుకొని బతకండి, లేకపోతే కర్రీ పాయింట్లు పెట్టుకొని బతకండి ఆంధ్రోలాగా అన్న కామెంట్లు చేశాడు. ఇప్పుడేమంటున్నాడు తెలుసా, కాంగ్రెస్ అనే గాడిద నెక్కాము, ఇంత దూరం ప్రయాణం చేసాము, ఇప్పుడు అది ఎడంకాలతో కొట్టింది, ఇప్పుడు మా యొక్క పయనము అనేది ఎటుపోతున్నామో తెలీదు అని చెప్పి. మధ్యలో ఒక మాట ఏమి వినిపించిందంటే, ఇతను ఒక 5 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డిని తీసుకున్నాడు. బేసిక్గానే ఇతను రేవంత్ రెడ్డి యొక్క అనుంగు శిష్యుడు. ఇతను హుజూర్ నగర్లో అక్కడ పద్మావతి మీద, కోమటిరెడ్డి పద్మావతి మీద పోటీ చేసి కావాలని ఓట్లు చీల్చేందుకు రేవంత్ రెడ్డి సహాయపడ్డాడు. రేవంత్ రెడ్డి ఏం చెప్తే చేస్తాడు, రేవంత్ రెడ్డి తొత్తు అని చెప్పి చాలామంది మాట్లాడారు. ఇతను ఒకడు, ఇతని యొక్క కో బ్రదర్ ఒకడు ఉన్నాడు రఘు, వీళ్ళిద్దరికీ 2 కోట్లు 5 కోట్లు రేవంత్ రెడ్డి టీం ఇచ్చిందని మొన్న ఎన్నికల్లో ఆ డబ్బులు తీసుకొని బాగా ఎంజాయ్ చేసి ఖర్చు పెట్టేశాడో మరి ఏమో తెలియదు. కానీ ఇప్పుడు సడన్గా కాంగ్రెస్ అనే దాన్ని గాడిదతో పోల్చాడు, గాడిదలు బాధపడే విధంగా. ఇప్పుడు మరి ఇతని పైన మీటు దానికన్నా ముందు ఇతను ఏమన్నాడు అంటే, నేను తెలంగాణ నిర్మాణ పార్టీ పెడతా అన్నాడు. అంతకన్నా ముందు 7200 ఆ వెలమలకు సంబంధించింది ఏదో ఒకటి పెట్టాడు. ఇవన్నీ వరుసగా Mallanna నుంచి అవుట్పుట్స్ వస్తున్నాయి కానీ ఏదో అతను క్యూ న్యూస్ దాటి ఇంకేది చేయలేకపోతున్నాడు. ఒక సమయంలో ఇతను అనుచరులు ఏమన్నారంటే, లేదు mallanna అనేవాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా బీజేపీ గవర్నమెంట్ వచ్చినా మంత్రి గ్యారంటీ అవుతాడు అని. మంత్రులు గింతులు పదవులు గిదవులు అన్నీ ఎగిరిపోయినాయి. మళ్ళీ ఇతన్ని బీజేపీ ఓన్ చేసుకుంది, కాంగ్రెస్ ఓన్ చేసుకుంది. ఇప్పుడు ఇతను కొత్త పార్టీ పెడతాడా, లేకపోతే బీజేపీ వైపు పోతాడా, లేకపోతే లోక్సభ ఎన్నికల్లో ఏదైనా విచిత్రం నమోదు చేస్తాడా బర్రెలక్కలాగా? బర్రెలక్కే ఎంపీగా పోటీకి దిగడానికి రెడీ అంటే ఇతని పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేగా ఇతను ఎందుకు పోటీ చేయలేదు? కాంగ్రెస్ నుంచి టికెట్ ఏదో ఆశించి మెదక్కు ఎక్కడో ఆశించి భంగపడ్డాడని మళ్ళీ ఒక సమాచారం. ఇతని జీవితం అంతా భంగపడుతుంటాడా, లేకపోతే ఏంటి ఇతని రాజకీయ విధానం ఏంటి, విధి విధానాలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు బాగా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఇతను ఒక సమయంలో కేటీఆర్ లాంటి వాళ్ళే కామెంట్లు చేశాడు, మాకు యూట్యూబ్ ద్వారా తీవ్రమైన వ్యతిరేకత వస్తే మేము దాన్ని కౌంటర్ ఇవ్వడం మర్చిపోయాము, దాన్ని ఇచ్చుంటే పోయిండేది, మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుందిలే అనుకున్నాము, తీరా చూస్తే ఏమో మాకు ఇట్లా జరిగింది, దీని అంతటికీ కారణం యూట్యూబు అని చెప్పేసి యూట్యూబు అంటే is equal to Mallanna, Mallanna అనేవాడే ఫస్ట్ ట్రెండ్ సెట్టరు. ఈ విధంగా ప్రభుత్వ వ్యతిరేక వాదనని జనాల్లోకి విశేషంగా చొచ్చుకుపోయేలా చేసింది ఇతనే. ఇతని ద్వారా ఒక డజన్ మంది యూట్యూబర్లు యాంటీ గవర్నమెంట్ వాయిస్ వినిపించారు. దీని మీదట ఇప్పుడు చూస్తుంటే ఫైనల్గా mallanna అనేవాడు కాంగ్రెస్ని లిఫ్ట్ చేసిన మాట వాస్తవం. ఇతను కూడా దానిలో ఒక భాగస్వామ్యం ఉంది. ఇప్పుడు ఇతను కాంగ్రెస్ని గాడిదని ఇతను ఎడంకాలతో కొట్టాడా, లేకపోతే వాళ్ళు కొట్టిన తర్వాత ఇతను చేసిందా? ఇతను కాంగ్రెస్కి పడట్లేదు, కాంగ్రెస్ ఇతను దూరంగా పెడుతుంది అనడానికి మొన్న ఈ మధ్య ఒక వీడియో బాగా వైరల్ అయింది. ప్రియాంక గాంధీని ఇతను ఏదో కలవడానికి దగ్గర పోయి కూర్చోడానికి పోతుంటే బయటకు లాగేశారు. అది ఆమె నేషనల్ ఫిగరు, ఆమె ఫుల్ సెక్యూరిటీలో ఉంటుంది. ఆ సెక్యూరిటీలో ఉన్న వాళ్ళ మధ్యకి ఎవరంటే వాళ్ళని రప్పీరు, అది వేరే విషయం. దాన్ని ఏదన్నా తీవ్రంగా తీసుకున్నాడా అంటే తీవ్రంగా తీసుకోవడము అనేది ఇతను జరగదు. ఇతనికి ఎన్నో అవమానాలు, ఫెయిల్యూర్లు ఇవన్నీ రెగ్యులర్ ఇలాంటి వాళ్ళకి. దాంతో ఇతను కాంగ్రెస్ నుంచి తెర వెనక చాలా లబ్ధి పొందాడు. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి టీంలో ఇతను కోర్ మెంబరు, ఇతను రేవంత్ రెడ్డి కోసం ఇతను ఇచ్చిన వాయిస్ ఎవరు ఇవ్వలేదు అనేవి కూడా చాలా పాయింట్లు మనకి బయటకు వచ్చాయి. సరే, దానితో ఇతని ఫ్రాడ్స్టర్ విధానము, ఇతను దాదాపు ఒక చిన్న రాధాకృష్ణ లెవెల్లో బిల్డప్ ఇస్తూ ఉంటాడు అన్నమాట. రాధాకృష్ణ ఎల్లో మీడియాకి అధిపతి అయితే ఇతను ఈ డిజీ మీడియా, దీనికి ఇంకా మనం పేరు పెట్టలా, ఈ మీడియాకి ఇతను ఒక రకంగా దిక్సూచి లాంటి వాడు. బాగానే వెనకేశాడు, కోట్లు కోట్లు సంపాదించి ఉంటాడు. ఇతను ఉండే నివాసం కూడా ఒక ఫ్లాట్ అయినా కానీ ఆ ఏరియాలో అది చాలా పెద్ద మొత్తంలో ఉన్న వ్యవహారమే. బాగానే సంపాదించి ఉంటాడు ఇతను అన్ని రకాలుగా అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఇతని గురించి మంచో చెడో మొత్తానికైతే ప్రచారం అయితే దుష్ప్రచారం బలంగానే జరుగుతుంటుంది. అలాంటి mallanna జనబాహుళ్యంలోకి బలంగా వెళ్ళిన mallanna ఈరోజు కాంగ్రెస్ని ఎడంకాలతో కొట్టాను, నన్ను అది గాడిలాగా తన్నింది, అందుకని నేను దాన్ని గాడితో పోల్చాను, ఇప్పుడు నా పైన ఏమిటో తెలియట్లేదు అంటున్నాడు. ఇతనుకున్న 2-3 ఆప్షన్లో ఒకటి బీజేపీకి వెళ్ళడం, రెండు తన సొంత పార్టీ పెట్టడం, లేకపోతే స్వతంత్ర అభ్యర్థిగా ఇతను మళ్ళీ ఎంపీ సీట్ లేదన్నా బరిలక్కలాగా నిలబడడం. ఈ మూడింట్లో ఏం జరుగుద్దో లేదో తెలియాల్సింది. లేకపోతే ఎప్పటిలాగే ఇది కాంగ్రెస్ని బ్లాక్మెయిల్ చేసి నిదానంగా మళ్ళీ వాళ్ళు వద్దురా నాయన, ముందు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, నీలాంటి వాళ్ళ అవసరం మాకు చాలా ఉంది, ఇప్పటికే మేము బ్లాక్మెయిల్ చేసాం జనాన్ని, ఈసారి మమ్మల్ని ఎంపీలుగా పంపిస్తేనే, బలంగా ఎక్కువ మందిని పంపిస్తేనే మనకి ఈ హామీలు నెరవేర్చే అవకాశం ఉంటుందని మళ్ళీ ఏమన్నా కాళ్ళు పట్టుకుంటారా?